2025 సెప్టెంబర్ 10వ తేదీ రోజున సంకటహర చతుర్ధి రాగా అది కూడా బుధవారం రోజున రావడం ఎంతో విశేషమైంది. ప్రతి నెలలో కూడా పౌర్ణమి తిథి దాటిన తర్వాత వచ్చేటువంటి చవితి తిథి కలిగిన రోజు సంకటహర చతుర్ధి కాగా ఈసారి వినాయక చవితి తర్వాత వస్తున్నటువంటి, అందులోనూ బుధవారం రోజు వస్తున్నటువంటి ఈ సంకటహర చతుర్ధి ఎంతో శక్తివంతమైంది.
చతుర్థి వస్తుంది. అయితే వినాయక చవితి తర్వాత వచ్చే సంకటహర చతుర్థి చాలా
ముఖ్యంగా ఈ నెలలో వినాయకుడిని పూజ, ఈ నెలలో వచ్చేటువంటి ఈ సంకటహర చతుర్ధి రోజున వినాయకుడిని పూజించడం చాలా మంచిది. అన్ని కష్టాలను దూరం చేస్తుంది కూడా. ముఖ్యంగా ఎలాంటి సమస్యలో ఉన్నవారైనా సరే ఈ సంకటహర చతుర్ధి వ్రతాన్ని చేసినట్లయితే వారికి ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ వ్రతాన్ని ఎలా చేయాలో చూద్దాం. ముఖ్యంగా సంకటహర చతుర్ధి రోజున ఇలా వ్రతాన్ని ఆచరించే వారికి ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ముఖ్యంగా ఈ రోజున సంకటహర చతుర్ధి వ్రతాన్ని ఆచరించేవారు అంటే సెప్టెంబర్ 10వ తేదీ రోజున బుధవారం కలిసి వచ్చినటువంటి ఈ రోజున ఈ సంకటహర చతుర్ధి వ్రతం చేసిన వారికి ఖచ్చితంగా వారి కోరిక నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రతాన్ని చేయడం చాలా మంచిది. ఈ రోజు చేసే పూజల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. శక్తివంతమైన ఈ వ్రతాన్ని ఆచరించే వారికి వినాయకుని ఆశీర్వాదం ఉంటుంది. వారి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు బుధవారం రోజున సూర్యోదయానికన్నా ముందుగానే నిద్ర లేచి తలస్నానం చేసి కాళ్ళకి పసుపు రాసుకుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని ఇల్లు ఇంటి చుట్టూ కూడా అంతా శుభ్రం చేసి ముఖ్యంగా ఇంటి గుమ్మానికి పసుపుతో శుభ్రం చేయాలి. అలాగే ఇంటిలోని ప్రతి మూలలో కూడా పసుపు నీళ్లను చల్లండి. ఉంటే గంగాజలం నీళ్లు, లేకుంటే నీటిలో పసుపు కలిపి ఆ నీటిని అయినా లేదా గో పంచకాన్ని అయినా సరే ఇల్లు చుట్టూ కూడా చల్లండి. అలానే ఇంట్లోని పూజా గదిని శుభ్రం చేసుకుని దేవుని చిత్రపటాలకి కుంకుమ బొట్టు పెట్టాలి. పూజా గది ముందు బియ్యం పిండితో అష్టదళ ముగ్గు వేసి ఆ తర్వాత పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. అయితే ముందుగా దీపాన్ని కూడా వెలిగించాలి. దీపాన్ని వెలిగించిన తర్వాతే పసుపు గణపతికి పూజ ప్రారంభించాలి. పసుపులో కొద్దిగా పాలు వేసి ఒక వినాయకుడిని చేసుకోవాలి. అది పూజా గదిలో ఒక పీట మీద లేదా బియ్యం పోసి ఆ బియ్యం పైననైనా సరే ఈ వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. అయితే ఆ బియ్యం పైన తమలపాకు పెట్టి ఆ తమలపాకు పైన వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. తమలపాకు యొక్క కాడలు అనేవి మన వైపు, దాని తమలపాకు యొక్క చివర్లు అనేవి దేవుని వైపు అంటే తూర్పు వైపు ఉండేలాగా పెట్టండి. అలా గణపతిని తమలపాకు పైన పెట్టి 2 పిండి దీపాలను వెలిగించాలి. బియ్యం పిండిలో కొంచెం పచ్చిపాలు పోసి ముద్దగా చేసి 2 ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలను కుంకుమ బొట్టు పెట్టి ఆ ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ లేదా నెయ్యి కానీ పోసి దీపారాధన చేయాలి.
పిండి దీపాలు వెలిగించిన తర్వాత దీపానికి పువ్వులను సమర్పించి నమస్కారం చేసుకోండి. మందార పువ్వులతో వినాయకుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా మందార పువ్వులు అందుబాటులో లేకపోతే మరేవైనా ఎరుపు రంగు పువ్వులతోనైనా సరే వినాయకుడిని పూజించవచ్చు. వినాయకుడికి భోజన ప్రియుడు అని పేరు. అందుకే వినాయకునికి ఈ రోజున చేసేటువంటి ఈ ప్రసాదాలు, నైవేద్యాలు అన్నీ కూడా నూనెలో వేయించినవై ఉండకూడదు. ముఖ్యంగా ఉడకబెట్టినటువంటి పదార్థాల లాంటి వాటిని మాత్రము వినాయకునికి నైవేద్యంగా ముందుగానే సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే ఒక గరిక మాలను కూడా సిద్ధంగా ఉంచుకోండి. పసుపు గణపతిని వ్రతం ఆచరించేటప్పుడు ముందుగా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుతూ భక్తి శ్రద్ధలతో వినాయకుని పూజను ప్రారంభించాలి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలన్నీ కూడా త్వరగా తీరిపోవాలి అనేటువంటి ఉద్దేశంతో, అలాగే వినాయకుడు తీరుస్తాడు అనేటువంటి నమ్మకంతో పూజను ప్రారంభించండి. అయితే వినాయకుని ముందు ముడుపు కట్టండి. మీ కోరికను చెప్తూ ముడుపు కట్టండి. ఆ ముడుపు ఎలా కట్టాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ఎరుపు రంగు జాకెట్ వస్త్రాన్ని తీసుకొని లేదా తెలుపు రంగు వస్త్రాన్ని అయినా సరే తీసుకొని అందులో 3 పిడికిళ్ళ బియ్యం పోయండి. ఆ తర్వాత 2 ఖర్జూరాలు, 2 వక్కలు, అలాగే స్వామివారికి దక్షిణగా 11 రూపాయలు, ఇలా వీటన్నింటినీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. అలాగే ఒక చిన్న పసుపు కుంకుమ ప్యాకెట్ కూడా దాంట్లో పెట్టండి. ఇలా చేసి దానిని ముడుపుగా కట్టండి. ఆ ముడుపుకి కుంకుమ బొట్టు పెట్టండి, పసుపు బొట్టు పెట్టండి. ఇలా వినాయకుని ముందు ఈ ముడుపును ఉంచండి. ముఖ్యంగా పసుపు వినాయకుని ముందు ఈ విధంగా ఆ ముడుపును పెట్టి ఆ ముడుపుకి అక్షంతలు చల్లండి. ఈ విధంగా చేసేవారికి వారి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా సంకటహర చతుర్ధి వ్రత కథను ఈరోజు చదవడం లేదా వినడం చేయడం చాలా మంచిది. అప్పుడే మనం చేసే పూజకు ప్రతిఫలం దక్కుతుంది. చివరగా వినాయకునికి హారతి ఇచ్చి ధూపం వేసి 3 ప్రదక్షిణలు చేసి వినాయకునికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ఉదయం అంటే సూర్యోదయ సమయంలో వినాయకునికి పూజ చేయాలి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఒకవేళ సూర్యోదయ సమయంలో చేయడం వీలు కాకపోతే సూర్యాస్తమయ సమయంలో చవితి తిథి ఉన్న సమయంలో కూడా ఈ పూజ చేయవచ్చు. అలాగే వినాయకునికి పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో కూడా ఈ పూజను చేయవచ్చు. కాబట్టి ఒకవేళ ఉదయం చేసిన వారు సాయంత్రం కూడా మరొకసారి దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈ సాయంత్రం చేసే దీపారాధన సమయంలో కూడా తలస్నానం చేసి వినాయకునికి పూజ చేయాలి. ఉదయం సాయంత్రం ఇలా 2 పూటల వినాయకునికి దీపారాధన చేసి మనం ముడుపు కట్టినటువంటి ఆ ముడుపుకి కూడా దీపాన్ని చూపించాలి. అక్షంతలు, బియ్యం, ఇంకా అక్షంతలు అలాగే కుంకుమ వీటన్నింటినీ కూడా ఆ ముడుపుపై వేయాలి. ఇలా ఆ ముడుపును ఒక రోజు మొత్తం కూడా వినాయకుని దగ్గరే ఉంచండి. ఇక మరుసటి రోజు ఉదయం ఈ ముడుపును తీసి పారేటువంటి నీటిలో విడిచిపెట్టండి. అందులో వేసినటువంటి బియ్యంతో పరమాన్నం చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత అందులో వేసినటువంటి ఎండు ఖర్జూర దక్షిణ జాకెటి బట్టతో సహా పారేటువంటి నీటిలో విడిచిపెట్టండి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయి.